ఆ, నిన్న అనగా ఇరవయో తారీఖు నాడు మధ్యాహ్నం వన్ థర్టీకి Stray Animal Foundation of India సంస్థ సంబంధించిన వాళ్ళు మన యాచారం విలేజ్లో వీధి కుక్కలని చంపేశారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ప్రకారము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఒక వంద కుక్కల వరకు చనిపోయాయని చెప్పడం జరిగింది. దాని మీద ఆ, వెంటనే రిజిస్ట్రేషన్ కేసు రిజిస్టర్ జరిగింది. Fifteen by two thousand twenty six case register చేశాము. సో అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అసలు కుక్కలు ఏ విధంగా చనిపోయాయి, చనిపోయింది, ఎన్ని చనిపోయాయి, ఎవరు దాన్ని చేశారన్నది ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. గ్రామ పంచాయతీ మీద ఇచ్చారు.
అంటే సర్పంచ్ ఏమేమి
Sarpanch, secretary and ward members మీద ఇచ్చారు.
ఎఫ్ఐఆర్ సార్.
ఎఫ్ఐఆర్ అయిపోయింది.
బయట.